బండి నడపడానికి వ్యాలిడ్ ఏమయ్యా? వార్నింగ్ చదవమంటే కదా. ఈ బండి ఎవరిదమ్మా? లైసెన్స్ ఉందా లేదా బాబు? లైసెన్స్ తీసుకోవాలి కదా.
ముందు వాళ్ళు ఎందుకు ఆపలేని చెప్పి క్వశ్చన్ చేస్తాను.
నేనేం చేయలేదు సార్.
యో, ప్రతి ఒక్కరు హెల్మెట్ కలిగి ఉండాలా, గుర్తుపెట్టుకోండి. నిన్న హైకోర్టు కూడా వచ్చింది, మీరేదో టౌన్లో హెల్మెట్ అవసరం లేదని కూడా. హెల్మెట్ ముందు వెనక ఇద్దరికి కావాల్సిందే, కంపల్సరీ కావాలా.
నేను ఒక్కనే.
లైసెన్సులు కలిగి ఉండాలా, ఇన్సూరెన్స్ కలిగి ఉండాలా.
ఓరే, పెళ్ళైనాక నువ్వు పెళ్ళ ఉన్నాయి తీసుకుని పోవా?
అప్పుడే ఏదైనా మన గాయమైనా ఏదైనా అయినా కూడా మనకు సహాయంగా ఉంటుంది.
డబ్బులు రావు.
లేదనుకో ఇబ్బంది పడతారు. చదువుకున్నావు కదా, చదువుకున్న లైసెన్స్ తీసుకునే ఏమైంది? 10వ తరగతి కదా లైసెన్స్. ఏం పేరమ్మా?
సాయి కోట సార్, సాయి కోట.
సాయి కోటి. ఇంటి పేరు?
నారిపోగు సార్, నారిపోగు.
నారిపోగు.
ఫైన్ వేసిన.
ఎక్కడ? నెల్లూరు నీది? సొంత ఊరా?
మామూలుగా సొంతం నెల్లూరు, ఉండే చంచౌక్.
అదే కదా.
తండ్రి పేరు? తండ్రి పేరు
నాన్నగారి పేరు?
చెప్తులే. ఏ ఊరు?
చిన్న చౌక్లో
చిన్న చౌక్ ఇక్కడ
Arundhati Nagar, Arundhati Nagar, Arundhati Nagar sir.
6.
Arundhati Nagar చిన్న చౌక. Mobile number
930 920
933 93920
89 89 00 00
00.
002.
సరే. ఏమున్నాయి బ్యాగులో?